ఓం సర్వేభ్యో నమః. అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నేను 6 నెలల క్రితం మహర్షి దయానంద సరస్వతి యొక్క 200వ పుట్టినరోజు సందర్భంగా ఒక వ్యాసం రాయడం జరిగింది. ఆ వ్యాసం పేరు మహర్షి మిషన్లో మమేకమవుతూ ముందడుగు వేయడమే స్వామి దయానంద సరస్వతికి మనమిచ్చే నిజ నివాళి. నిజానికి ఈ వ్యాసాన్ని డాక్టర్ ధర్మతేజ గారు, వీరు 2 రాష్ట్రాలకి సంబంధించిన మహర్షి ద్విశతాబ్ది ఉత్సవ కమిటీకి అధ్యక్షులు. వీరి కోరిక మేరకు దీన్ని నేను వ్రాయడం జరిగింది. ఈ వ్యాసాన్ని మేము అన్ని పేపర్లలో ప్రింట్ అయ్యేలాగా ప్రయత్నం చేద్దాము అని చెప్పి అనుకున్నాము. కానీ అది ఆచరణ లోపట అమలు చేయలేకపోయాము. అందుకనే ఈ వ్యాసాన్ని నేను ఇప్పుడు ఛానల్లో పెడుతున్నాను. ఈ ఛానల్ ద్వారానైనా కూడా అందరూ ఆర్య సమాజికులు మహర్షి యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క ఔన్నత్యాన్ని, అతని త్యాగాన్ని జనమందరికీ తెలిసేలా దీన్ని వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మహర్షి యొక్క గొప్పతనాన్ని వర్ణించడానికి నాకు భాషలోని పదాలు సరిపోలేదు. అందుకని శైలి కాస్త క్లిష్టంగా అనిపించవచ్చు. కానీ ఒకటికి 2 సార్లు విని అర్థం చేసుకోండి. ఇక విషయంలోకి వద్దాం. చరిత్ర పునరావృతం కాకూడదు అంటే దాని నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన కొంతమంది మహనీయులలో ఆధునిక కాలపు ఋషి స్వామి దయానంద సరస్వతి గురించి మనము తప్పక తెలుసుకోవాలి. కానీ వలస పాలకులు రూపొందించిన విద్యా ప్రణాళికలో చదువు నేర్చిన మనకు మహర్షి గురించి 3 ముక్కల కంటే ఎక్కువ తెలియకపోవడం దురదృష్టకరం. దయానందుడు గో బ్యాక్ టు వేదాస్ అంటూ పిలుపు ఇచ్చాడని, సత్యార్థ ప్రకాశం అనే ప్రసిద్ధ గ్రంథమును రచించాడని, ఆర్య సమాజం అనే ఒక సంస్థను స్థాపించాడని, ఈ 3 విషయాలు తప్ప ఆర్యేతరులకు ఇంకేమీ తెలియదేమో. ఎందుకంటే బ్రిటిష్ ఇండియా కాలంలో జన్మించి స్వరాజ్య కాంక్షను ప్రజల్లో రగిలించి, సామాజిక కురీతులను ప్రశ్నించి, సంఘ సంస్కరణార్థము జీవితాన్నే ధారపోసి, సనాతన వైదిక ధర్మ స్థాపన కోసం దేశం నలుమూలలా పరిభ్రమించి శాస్త్రార్థాలు నిర్వహించి అన్యమతంలోకి వెళ్ళిన వారిని శుద్ధి కార్యక్రమం ద్వారా ఘర్ వాపసీ చేసిన ధర్మ ప్రచారకుడికి, సత్యోపదేశకుడికి సరైన ప్రచారం, గౌరవం లభించలేదు. అటువంటి యుగ పురుషుని జీవిత చరిత్రను గురించి అతని 200వ జయంతి సందర్భంగా సమగ్రంగా తెలుసుకోవడం భారతీయులుగా మన కర్తవ్యం. కలియుగములో భారతావనిలో జన్మించిన ఒకే ఒక్క ఋషి పుంగవుడు స్వామి శ్రీమద్ దయానంద సరస్వతి. ద్వాపరయుగంలో జన్మించిన వ్యాస మహర్షి తర్వాత వేదాలకు అంతటి ప్రాభవాన్ని తిరిగి సంప్రాప్తింపచేసిన గొప్ప మంత్రద్రష్ట స్వామి దయానందుడు.
అందుకే ఇతనిని అభినవ వ్యాసుడు అనవచ్చు. పరమాత్మ, జీవాత్మలు, ప్రకృతి అనే ఈ మూడు అనాది తత్వాలు వేర్వేరు అంటూ వేదమంత్రాల ఆధారంగా వీరు ప్రతిపాదించిన త్రైతవాద సిద్ధాంతము భారతీయ తత్వశాస్త్రానికి మణిమకుటం వంటిది. ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతములు అనే మూడు రకాల సిద్ధాంతాలను ప్రతిపాదించిన త్రిమతాచార్యులు అయిన మధ్వాచార్యులు, శంకరాచార్యులు, రామానుజాచార్యులతో పోలిస్తే మహర్షి దయానందుని ప్రజ్ఞాపాటవాలు అమోఘమైనవి మరియు అద్వితీయమైనవి. ఎందుకంటే గుజరాత్ రాష్ట్రంలోని టంకారా గ్రామంలో ఫిబ్రవరి 12, 1824వ సంవత్సరంలో ఔదిచ్య బ్రాహ్మణ కుటుంబంలో కర్షంజీ తివారి, అమృతాభాయి అనే దంపతులకు జన్మించి పసి వయస్సు నుండే వేదాలను చదవడం ప్రారంభించి 14వ ఏట సత్యశివుడిని అన్వేషించాలని జిజ్ఞాస జాగృతమై 19వ ఏట జరిగిన వైరాగ్య భావనలతో ఇల్లు వదిలి పలు యోగులను, సన్యాసులను, మునులను కలిసి వారి సంపర్కము ద్వారా పొందిన అనుభవపూర్వక జ్ఞానం ఒకెత్తు అయితే, ప్రజ్ఞాచక్షువు, వ్యాకరణ నిధిగా పేరుగాంచిన దండి విరజానంద సరస్వతి యొక్క శిష్యరిక ప్రాప్తి ద్వారా వేదాలను సాంగోపాంగము చదివి యోగీశ్వరుడై వేదమంత్రాలకు భాష్యం వ్రాయగలిగేంత సమర్థతను సాధించగలగడం మరొక ఎత్తు. ఆ కాలంలో సంస్కృత వ్యాకరణమునకు సంబంధించిన సమస్త గ్రంథాలను చదివేసి గురు విరజానంద సూచనతో పాణిని, కాత్యాయని, పతంజలి మునుల విరచిత అష్టాధ్యాయి నుంచి మహాభాష్య పర్యంత గ్రంథాలను కూలంకషంగా చదివి నిత్యాగ్నిహోత్రుడై తన అంతరంగాన్ని పవిత్రం చేసుకుంటూ ఋషిగా, మహర్షిగా ఎదిగిన క్రమం నభూతో న భవిష్యత్ అన్నంత గొప్పది. గురువు దగ్గర విద్యాభ్యాసం పూర్తయ్యాక అందరు శిష్యుల వలనే తను కూడా గుప్పెడు లవంగాలను ఇచ్చేసి గురు రుణం తీర్చుకుందాము అనుకున్న దయానందుడిని ఆర్ధత నిండిన స్వరంతో విరజానంద చేసిన ప్రబోధం సమస్త భారతీయులకు ఒక వరం లాంటిది. భరతమాత దీనావస్థను తొలగించి సనాతన ధర్మాన్ని పునఃస్థాపించడానికి వేదాలకు పూర్వ వైభవం కలిగించు అంటూ గురు విరజానంద చేసిన ఉపదేశం, దానికి దయానంద చెల్లించిన గురుదక్షిణ అనితర సాధ్యం. భారతీయ సంస్కృతికి స్రోతస్సు అయిన వేదమును జీవనదిలా ప్రవహింపచేయుటకు ఆ గురు శిష్యులు చేసిన కృషి అత్యంత శ్లాఘనీయము. తనకు ఆర్ష విద్యలను అందించిన గురువుకు ఇచ్చిన వాగ్దానమును నిలబెట్టుకోవడం కోసం దయానందుడు భారతదేశమంతా కలియదిరిగి పలు శాస్త్రార్థాలలో పాల్గొంటూ పాఖండ ఖండన చేస్తూ ప్రణవ పతాకమును చేతబూని ప్రజలను వేదము మరియు యజ్ఞము వైపు మరలించాడు.
ప్రజల్లో మరియు సంస్థానాధీశుల్లో ఆనాడు పేరుకుపోయి ఉన్న మూఢ నమ్మకాలను, దురాచారాలను తన తార్కిక సంవాదంతో దూరము చేసిన ఒక గొప్ప సంఘ సంస్కర్త. ఏ సత్యము తెలియకపోతే మన మానవ జన్మే వృధా అవుతుందో అట్టి సత్యమును తెలుసుకొనుటకు అత్యంత ప్రమాణపూర్వకమైన గ్రంథము వేదమే అని చెప్పి గో బ్యాక్ టు వేదాస్ అని పిలుపునిచ్చాడు. వేద మంత్రాలు పశుకాపరులు పాడుకునే వెర్రి పాటలు అంటూ ఎద్దేవా చేసిన పాశ్చాత్యుల దుష్ప్రచారాన్ని తను తన శిష్యులతో కలిసి త్రిప్పికొట్టి వేద మంత్రాల్లో ఎంతటి మాధుర్యం సౌరభాలు ఉన్నాయో ఋగ్ యజుర్వేదాలకు భాష్యము రాసి తెలియజేశాడు. వేదవ్యాసుని తర్వాత వేదాలకు ఒక మూల స్వరూపాన్ని తెచ్చి వాటిని ఉద్ధరించాడు. స్వరాజ్యం, స్వభాష, స్వధర్మం అనే మాటలు పలకడమే నేరంగా పరిగణించే కాలంలో ఆ పదాలను ఉచ్చరించడమే కాక వాటిని విస్తృతంగా ప్రచారం చేసి పండిత లేఖ్రామ్, మహాత్మా హంసరాజ్, స్వామి శ్రద్ధానంద, లాలా లజపతిరాయ్, పండిత్ గురుదత్త విద్యార్థి వంటి వీరులను స్వాతంత్ర పోరాట కార్యంలో సంలగ్నమయ్యేలా చేశాడు. ప్రప్రథమ స్వాతంత్ర పోరాటముగా ప్రసిద్ధిగాంచిన సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించిన ఝాన్సీ లక్ష్మీబాయి మొదలుకొని భగత్ సింగ్ వరకు పలు విప్లవ వీరులలో దేశభక్తిని ప్రేరేపించి పెంపొందింపజేసిన పథ నిర్దేశకుడు కూడా దయానందుడే. వేదాలతో కలిపి 3000కు పైగా ఋషికృత గ్రంథాల సారాన్ని 14 సముల్లాసాలలో పొందుపరిచి రచించిన సత్యార్థ ప్రకాశము అనే గ్రంథము ద్వారా నిజమైన సత్యమును సమస్త విశ్వము ముందు ఉంచాడు. ఇది 20కి పైగా ప్రపంచ భాషల్లోకి అనువదించబడింది. చిన్ననాట జరిగిన ఒక చిన్న సంఘటనతో అంతర్ముఖుడై సత్యశోధన చేస్తూ యుగాల తరబడి వేదాలపై పేరుకున్న దుమ్మును ఒక్కడే తన జీవిత కాలంలోనే తొలగించిన యుగ పురుషుడు మహర్షి. ఈశ్వరీయ వాణి అయిన వేదాలను తిరిగి అత్యంత దేదీప్యమానంగా వెలిగేలా చేశాడు ఇతను. 149 సంవత్సరముల క్రితము 1875లో ముంబై కేంద్రంగా మహర్షి స్థాపించిన ఆర్య సమాజము అనే ఒక ధార్మిక సంస్థ కొన్ని సంవత్సరాలలోనే శాఖోపశాఖలుగా దేశ విదేశాల్లో విస్తరించి వటవృక్షముగా ఎదిగింది. చరిత్రను చదివే ఏ విద్యార్థి అయినా ఆర్య సమాజ పాత్రను విస్మరించి భారత స్వాతంత్రోద్యమ చరిత్రను ఉల్లంఘించలేడు. ఆర్య సమాజ గురుకులాలు, DAV వంటి శిక్షణా సంస్థలు వేదం చదువుతూ యజ్ఞం చేసే దేశభక్తి గల యువ కిషోరాలను తయారు చేశాయి, ఇప్పటికీ తయారు చేస్తున్నాయి. బంగ్లాదేశ్ విభజన, తెలంగాణ విమోచనము, గోవా ముక్తి ఆందోళన ఇలాంటి వాటిల్లో ఆర్య సమాజ పాత్ర బహు కీలకమైంది.
1939వ సంవత్సరములో తెలంగాణ పాలకుడైన 7వ నిజాం ఆర్య సమాజాన్ని నిషేధించాడు. నారాయణ స్వామి పవార్ అను ఆర్యవీరుడు సత్యాగ్రహ ఆందోళన ప్రారంభించాడు. నిజాం యొక్క దౌర్జన్యాలను ఎదిరించే ధైర్యం చేశాడు. దేశవ్యాప్తంగా 15,000 మంది ఆర్య సమాజికులు తెలంగాణకు తరలివచ్చి తెలంగాణ ప్రజలకు అండగా నిలబడి పోరాటం చేశారు. ఈ క్రమంలోనే ఇక్కడ జరుగుతున్న హింస ఆనాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ దృష్టికి వచ్చింది. పోలీస్ యాక్షన్ ద్వారా హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేసేందుకు అది దారితీసింది. స్వామి దయానంద భారతీయుల సంపర్క భాష ఒక్కటే అయి ఉండాలని కోరుకున్నాడు. అందుకే తన మాతృభాష అయిన గుజరాతీలో కాకుండా తన గ్రంథాలను హిందీ భాషలో రాయడం మొదలెట్టాడు. అంతేకాక తన ప్రవచనాలను కూడా రాష్ట్రీయ భాషలోనే ఇవ్వడం చేశాడు. ఇది ఆ మహనీయుని యొక్క దూరదృష్టికి నిదర్శనం. పరమేశ్వరుని నిజనామమైన ఓం మాత్రమే ఉపాసించదగింది అని చెబుతూ ఏకేశ్వరోపాసన వైపు ప్రజలను మరల్చి ప్రజల్లో సౌభాతృత్వ భావనను పెంపొందించి ఐకమత్యమునకు కృషి చేశాడు. సర్వే జనాః సుఖినో భవంతు అంటూ వసుదైక కుటుంబం అనే భావనలను విస్తృతపరిచాడు. మూలశంకరుని నుంచి శుద్ధ చైతన్య బ్రహ్మచారిగా, ఆపై స్వామి దయానంద సరస్వతిగా ఎదిగిన వైనము కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే నానుడికి సజీవ తార్కాణంగా నిలుస్తుంది. దయానందునిలోని జ్ఞానతృష్ణ అతడిని సత్యశివుని వైపు పయనించేలా చేసింది. అతడు చేసిన సత్యాన్వేషణ పలు ఆర్ష గ్రంథాలను పరిష్కృతం చేసేలా చేసింది. అతనిలోని దేశభక్తి పలువురి ఆత్మల్లో స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించింది. వేదాలకు విపరీత అర్థాలు రాసిన సాయన, మహీధర మొదలగు ఆచార్యుల భాష్యాల ఆధారంగా జరుగుతున్న పశుయాగాలకు స్వస్తి పలికేలా సరైన భాష్యాలను వ్రాసి జగతికి అందించాడు. ఆర్యులు ద్రవిడులు అనువారు వేర్వేరు జాతులని, ఆర్యులు ద్రవిడులను దక్షిణాపథానికి తరిమికొట్టారనే ఆంగ్లేయుల దుష్ప్రచారమును రామాయణ మహాభారత కథలు కల్పిత గాథలు అనే అసత్య ప్రచారమును సహేతుకంగా తప్పని రుజువు చేశాడు. పంచమకారాలను సేవిస్తున్న వామమార్గుల పంథ సరియైంది కాదని, మాంసం కోసం జంతువులను చంపడం సరికాదని చెప్పి శాకాహారంలో ఉండే బలాన్ని స్వయంగా తన శరీర సౌష్ఠవం ద్వారా తెలియజేశాడు. స్త్రీలు, శూద్రులు వేదాలను చదువుటపై ఉన్న నిషేధమును తొలగించి ఆడవారు యజ్ఞ నిర్వహణలో బ్రహ్మలుగా సైతం పదవిని అలంకరించవచ్చునని చెప్పి స్త్రీలను ఉద్ధరించాడు. కాశీలో వందల మంది పూజారులతో శాస్త్రార్థము చేసి వేదాల్లో విగ్రహారాధన లేదు అంటే నతస్య ప్రతిమ అస్తి అని రుజువు చేసిన చారిత్రాత్మక ఘటన చిరస్మరణీయం. దయానందుని వాక్పటిమ చాలా గొప్పది. జోధ్పూర్లో వేశ్యాలోలుడైన ఒక రాజు యశ్వంత్ సిన్హా పాలనలో ప్రజలు కూడా వ్యసనపరులై ఉండిరి. రాజు తమ్ముడైన కర్నల్ కోరికపై ఋషి ఆ పురములో సత్సంగాలను నిర్వహించాడు. స్వామీజీ వాగ్ఝరిలో తడిచి అందులోని దివ్యత్వమును కని పురజనులందరూ సత్ప్రవర్తకులుగా మారారు. వైదిక విద్యా ప్రణాళిక అమలు చేయడానికి గురుకుల వ్యవస్థను తిరిగి ప్రారంభింపచేశాడు. ఆవులను కాపాడుటకై గోకృష్ణాది రక్షణీ సంస్థలను స్థాపించాడు. వేదము చదువుతూ యజ్ఞము చేసే శ్రేష్ఠ మానవులను తయారు చేయమని పిలుపునిస్తూ కృణ్వంతో విశ్వమార్యం అంటూ మహర్షి స్థాపించిన ఆర్య సమాజం ప్రస్తుతం Suriname, Kenya, America, Canada, England వంటి 34 దేశాల్లో విస్తరించింది. ఒక వ్యక్తి తన జీవితకాలంలో వేదాలకు భాష్యం రచించడం, యజ్ఞాలను ప్రజలు ఆదరించేలా చేయడం, అంధవిశ్వాసాలను దూరం చేయడం, గురుకుల విద్యా పాఠ్య ప్రణాళికను రచించడం, విధవ అనాథల ఉద్ధరణ, విధవ పునర్వివాహాలు, స్వదేశీ వస్తు వినియోగ ప్రోత్సాహం, గో సంరక్షణ, ఆర్య సమాజ స్థాపన, యోగా, ఆయుర్వేదం వంటివి ఎలా చేయగలడు అని ఆశ్చర్యం వేస్తుంది. సనాతన ధర్మానికి మూలాధారమైన వైదిక సంస్కృతిని పునఃస్థాపించి సాంస్కృతిక పునరుజ్జీవనానికి తోడ్పడిన యుగ పురుషుడైన నైష్టిక బ్రహ్మచారి దివ్యాత్మ మహర్షి దయానందుడి 200వ జన్మదిన సందర్భంగా జరుగుతున్న ద్విశతాబ్ది ఉత్సవాల్లో మరొక్కసారి వారి ఆశయాలకు మనం పునఃసమర్పితం కావడమే వారికి మనమిచ్చే నిజమైన కానుక అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మరింత వివరాలకై మహర్షి జీవిత చరిత్రను గీతాత్మకంగా చెప్పే ఋషిగాథ అనే పేరుతో ఉన్న 6 వీడియోలను ఇదే ఛానల్లోని ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి వినవచ్చు. మహర్షి మిషన్లో ముందుకు వెళ్ళాలి అని అనుకునేవారు నేను స్థాపించిన వైబ్స్ అనే సంస్థలో చేరాలని కూడా నేను మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ఓం పునర్మిలామహ. స్వస్తి.